ఫ్రెండ్స్, ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నటువంటి ఒక యాప్ని అయితే కనుక మీ మొబైల్ ఫోన్స్ ద్వారా అస్సలు వాడొద్దంటూ పోలీసులు హెచ్చరిక జారీ చేశారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వివరాలు చూస్తే విజయవాడ పోలీసులు తాజాగా ప్రజలందరికీ కూడా ఓ హెచ్చరిక జారీ చేశారు. రాష్ట్రంలో పెరిగిపోతున్న సైబర్ నేరాలు దృష్టిలో ఉంచుకుని ఓ గూగుల్ యాప్ని అసలు వాడొద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఈ మేరకు ఒక పోస్టర్ని సైతం రిలీజ్ చేయడం జరిగింది. సదరు ఆ యాప్ను కానీ దానికి సంబంధించిన మరికొన్ని లింక్స్ని కానీ ఫోటో వాడి ఫోటోలు వీడియోలు షేర్ చేయొద్దన్నారు. ఏంటి అని చూస్తే ప్రస్తుతం అయితే ఒక ట్రెండ్ నడుస్తుంది, బనానా యాప్ అని చెప్పేసి. ఆ యాప్లో అయితే కనుక మీ డీటెయిల్స్ ఇవ్వడం, దాని ద్వారా ఒక ఫోటోని ఎవరో ఒకరు క్రియేట్ చేస్తున్నారు. అది ఒక ట్రెండ్ అయిపోయి మేము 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 అని చెప్పి స్టాచ్యూలా చేయడం, అలాగే కంప్యూటర్ దగ్గర ఒక చిన్న స్టాచ్యూ వచ్చినట్టు, అలాగే పోస్టర్లు వచ్చినట్టు, ఇలా రకరకాల యాంగిల్స్ ఒక ఫొటోస్ని అయితే కనుక మీరు తయారు చేసుకుని షేర్ చేసుకుంటున్నారు. ఇక్కడ ఇది గూగుల్ జెమిని తాజాగా తీసుకొచ్చిన ఏఐ టూల్ నానో బనానా. ఈ టూల్ను ఉపయోగించి యూజర్లు తమ ఫోటోల్ని లేదా వీడియోల్ని షేర్ చేసి వాటికి కావాల్సిన నమూనాల్లో మీరు తయారు చేసుకోవచ్చు. ఈ టూల్ ద్వారా జనరేట్ చేసిన వీడియోలు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. దీంతో ఒకరిని చూసి మరొకరు ఈ ఏఐ టూల్ని వాడి తమ ఫోటోల్ని వీడియోల్ని షేర్ చేసి కొత్తగా జనరేట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పేరుతో మోసాలు ఎక్కువైపోయాయి. సైబర్ నేరగాళ్ళు నానో బనానా ఏఐ టూల్ లేదా యాప్ పేరుతో లింక్స్ షేర్ చేసి వాటిలోకి వెళ్లి ఫోటోలు వీడియోలు షేర్ చేసే ఆప్షన్ ఇస్తున్నారు. అలా ఫోటోలు వీడియోలు షేర్ చేయగానే ఇతర వివరాలను వాడి జనాల డబ్బుల్ని ఇప్పుడు కొల్లగొట్టడం మొదలుపెట్టారు. తాజాగా విజయవాడ పోలీసులు నానో బనానా యాప్ వాడొద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. నిన్నటి రోజున కూడా ఒక తెలంగాణలో ఒక వ్యక్తి అయితే 70,000 రూపాయలు అయితే కనుక ఈ సైబర్ నేరగాలు కొట్టేయడం జరిగింది. అనుమానాస్పద లింకులపై కానీ యాప్లపై కానీ క్లిక్ చేయొద్దు. ఓటీపీలు, పాస్వర్డ్, ఇతర వివరాలు కూడా ఎవరికీ ఇవ్వద్దు. ఫోన్కు వచ్చే ఆ మెసేజ్ల్ని కూడా డిలీట్ చేయాలని చెప్తున్నారు. ఏవైనా ఏపీకే ఫైల్స్ ఇందులోకి వెళ్తే చాలా సులభంగా చేసుకోవచ్చని వీడియోలు ఇలాంటివి ఏవి చూసి మీరైతే మోసపోవద్దు. 99% ఎవరైనా ఏదైనా చేస్తే అది ఒక ట్రెండ్ లాగా అందరూ చేయడానికి అయితే దయచేసి ప్రయత్నించకండి. ఎందుకంటే దాని తర్వాత ఏదైనా జరిగే నష్టాలు లేటుగా బయటకు వస్తాయి. ఈలోపు చాలా మంది ఆ యాప్లో ఇన్స్టాల్ చేసేసుకుని డీటెయిల్స్ ఇచ్చేస్తారు. ఏదైనా నష్టం జరిగిందంటే అది బయటికి రావడానికి టైం పడుతుంది. 15 రోజులు, 20 రోజులు, నెల రోజులు వచ్చిన తర్వాత ఆ నష్టాలన్నీ బయటకు వస్తే ఈ పాటికి అందరూ ఒక ట్రెండ్ లాగా వారి వ్యక్తిగత వివరాలు ఇచ్చి చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. సో పోలీసులు అయితే ఆ యాప్లు అయితే నానో బనానా యాప్ అయితే వాడొద్దని హెచ్చరిక జారీ చేశారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, మరింతమందికి షేర్ చేయండి.